కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Mister Balaram, మీరు డిజైన్ చేసిన ఈ ఫార్ములాతో ఆ న్యాచురల్ కెలామిటీ ఏంటని కనిపెట్టగలమా?
జరూర్, I'm 100% sure sir. ఈ రీసెర్చ్ చాలా సొఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ కండక్ట్ చేస్తున్నాం. 4 పవర్ఫుల్ మిషన్స్ కంటిన్యూస్ గా ఆపరేషన్ లో ఉంటాయి. రే file. Once I get all the machines in operation, I find out the mystery. Here all my requirements sir. Please go through it please.
Okay okay, find out చేస్తారు. ఒకవేళ ఫెయిల్ అయితేను?
No sir, I'm 100% sure sir.
Balaram, Minister గారు ఏం చెప్తున్నారంటే, నేను మీకు అక్కడ చెప్పింది మీరు అనుకున్నట్లుగా సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ మేము ఊహించినట్లు ఫెయిల్ అయితే?
మిస్టర్ ఏల్చూరి, విమానం ఆకాశానికి ఎగిరి ఉపయోగపడుతుందని కనిపెట్టారు కానీ నేల మీద కూలుతుందని ఆలోచించుంటే ఈ రోజు విమానం ఉండేది కాదు, మనం గంటలో ఢిల్లీ వచ్చేవాళ్ళం కాదు.
సార్, మిస్టర్ బలరాం కనిపెట్టిన ఎక్విప్మెంట్ ద్వారా ఎర్త్ కోర్లో ఏదైనా వాల్యుబుల్ ఎనర్జీ సోర్సెస్ కనిపెట్టగలిగితే అది మన డిపార్ట్మెంట్కి పెద్ద అచీవ్మెంట్ అవుతుంది.
ఇన్ కేస్ ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అయితే ఈ ఇన్వెస్ట్మెంట్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఏమిటి ఆలోచిస్తున్నారు చెప్పండి, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు?
ఏంటంటే రెస్పాన్సిబిలిటీ? అండర్ వాటర్ లో సమ్ పవర్ ఇస్తే అది అటామిక్ పవర్కి ఉపయోగపడే యురేనియం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. అదేంటో మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే దేశానికి ఎంతో ఉపయోగపడుతుంది సార్. ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఓకే ఓకే, మీరు అడిగినవన్నీ ఇంత అర్జెంటుగా మేము ఇయ్యలేము. క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడాలి, ఫైనాన్స్ మినిస్టర్తో డిస్కస్ చేయాలి, ప్రైమ్ మినిస్టర్ పర్మిషన్ ఇవ్వాలి. అంతవరకు మీరేమి సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఓకే?
నమస్కారం స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ. చూడమ్మా, నీ భర్త ప్రయత్నాన్ని ఆపుతున్నది మనుషులు కాదు, విధి. పంచభూతాలు అడ్డుపడి ఆపుతున్నాయి.
అర్థం కాలేదు స్వామి.
నీ భర్త అనుకున్నది సాధించినప్పుడు అది నీకు అర్థమవుతుంది. ఆ మహాశక్తి స్వరూపాన్ని బయటకు తెచ్చినప్పుడు విశ్వప్రళయం నీ కళ్ళకే కలగా కనపడుతుంది. భయపడకు, ఆ శక్తిని తిరిగి యథాస్థానానికి చేర్చు. ఇదిగో, ఇది రుక్మిణీమాత యజ్ఞ మనసుతో ఆరాధించిన dwaraka కాళీమాత పసుపు కుంకుమ. పరిస్థితి చేయి దాటినప్పుడు చేదోడుగా ఉంటుంది, ఆపదకు అడ్డుగా ఉంటుంది. తీసుకోమ్మా.
రేయ్, నిన్ను నమ్ముకొని నీ భార్య ఉంది, కొద్ది రోజుల్లో తండ్రి కాబోతున్నావు, బాధ్యతగా ఆలోచించరా.
నా ఏం గురించి తప్ప మిగతాది నాకు అనవసరం.
రే, నీ ఎమోషన్ నువ్వేం చేస్తావో నీకే తెలియదు. ప్లీజ్, ఏం చేయబోతున్నావు చెప్పరా.
పోన్లేండి, ఈ నెల నుంచి మన గవర్నమెంట్కి ఒక 20,000 రూపాయలు శాలరీ తగ్గుతుంది. మా డిపార్ట్మెంట్ నుంచి ఓ పొగరబోతు పోతాడు. ఇంకా వాడేం బయటకు వస్తాడు? పదండి.
ఇది రుక్మిణీమాత యజ్ఞ మనస్సుతో ఆరాధించిన dwaraka కాళీమాత పసుపు కుంకుమ. పరిస్థితి చేయి దాటినప్పుడు చేదోడుగా ఉంటుంది.
What a power! Two suns in the sky.
ఎవరన్నా వింటే నవ్వుతారు. చేపలు పట్టే వాళ్ళు చెప్పినా వాళ్ళ పడవలు వేసి తీసుకొచ్చేవాళ్ళు పెట్టింది. దీనికోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ తయారు చేయాలని ప్లాన్ ఇచ్చాడు. డిమాండ్ చేసి పెద్ద గొడవ చేశాడు. పెద్ద బిల్డప్ మీరు ఒరే అయిపోయింది దీనికేనా
మిస్టర్ ఏల్చూరి, దాంట్లో ఉన్న ఏదో వైబ్రేషన్ వల్లే వర్ల్పూల్ ఫామ్ అవుతుంది
అని మీరు అనుకుంటే సరిపోతుందా? అది మేము నమ్మాలి. అసలు దీన్ని తెరవాలంటే ఎక్కడి నుంచి తెరవాలి, ఎలా తెరవాలి? ఒక గొళ్ళెం లేదు, ఏమీ లేదు. ఇది వాళ్ళ నుంచి పడిపోయిన డస్ట్బిన్, ఒక తన్నుదంటే నాలుగు మొక్కలవుతుంది.
What mister Balaram, ఆ బాక్స్ను తిరిగి సముద్రంలో పడేయాలా?
అవును, వెంటనే. ఆలస్యం చేయకూడదు, ఆలస్యం చేయకూడదు.
ఆ బాక్స్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ తోటి మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తోటి నానా గొడవలు పడి దాన్ని బయటికి తీశారు. ఇవాళ తిరిగి దాన్ని సముద్రంలో పడేయమంటున్నారు. ఇదంతా మీ గొప్పతనం చూపించుకోవడం కోసం చేస్తున్నారా?
నా గొప్పతనం కోసం కాదు, దాని గొప్పతనం తెలుసుకున్నాను కనుక. జల ప్రళయం అనుకున్నాను, సైన్స్ అనుకున్నాను, కాదు మహాశక్తి.
కలగన్నారా ఏమిటి?
కళ్ళారా చూశాను, అదొక యోగం, మహాస్వరూపం. సార్, నా మాట నమ్మండి సార్, వెంటనే మనం దాన్ని ఎక్కడి నుంచి తీసామో అక్కడికి చేర్చేద్దాం ప్లీజ్ సార్.
చేర్చకపోతే
ప్రళయం వచ్చి అంతా నాశనం అయిపోతుంది.
ప్రళయం?
అవును, dwaraka జల సమాధి అయిన తర్వాత మరో ప్రళయం సముద్ర బడబాగ్ని రూపంలో ఈ భూమికి ముంచుకొస్తుందని తెలిసి లోక కళ్యాణం కోసం సముద్ర గర్భంలో రగిలే ఆ ప్రళయాగ్ని సృష్టిని నాశనం చేయకుండా శ్రీకృష్ణుడు తన నిత్యం పూజించే అమ్మవారి శక్తిని తన ఆత్మశక్తితో రక్షగా పెట్టాడు.
ప్రళయాగ్నికి అడ్డుగా నిలిచిన ఆ మహాశక్తి ప్రతి అమావాస్యకు ఆవేశంగా ఒళ్ళు విరుచుకుంటుంది. అందుకే ఆ సుడిగుండం వస్తుంది. ఆ సమయంలో కృష్ణ పక్షులు వచ్చి వాటి రెక్కల గాలితో ఆ ఆవేశాన్ని చల్లారుస్తుంటాయి. అది తెలియక దాన్ని నేను బయటకు తీసుకొచ్చాను. దాన్ని తిరిగి మనం అక్కడికి చేర్చకపోతే వచ్చే అష్టగ్రహ కూటమి రోజు అమావాస్య గడియల్లో మహాప్రళయం జరిగి భూమి జలమయమవుతుంది, సృష్టి నాశనం అయిపోతుంది, అంతా శూన్యమైపోతుంది. దానికి కారణం నేనే. అలా కాకుండా రక్షించాలి. దాన్ని తిరిగి అక్కడ చేర్చడానికి పర్మిషన్ ఇవ్వండి sir.
What a madness it is.
ఆ పెట్టెలో మహాశక్తి ఉందో అటామిక్ పవరే ఉందో తేల్చి చెప్పడానికి ఢిల్లీ నుంచి నిపుణులు వస్తున్నారు. వాళ్ళు తేలుస్తారు. That is not your business.
Sir, sir please sir, నేను చెప్పేది వినండి. Listen to me please sir, please believe me sir. Sir, నేను కళ్ళారా చూశాను సార్. ప్లీజ్, నేను చెప్తాను సార్, ప్రళయం ముంచుకొస్తుంది sir. Sir, whole world is going to end sir.